ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. మా ఈ ప్రత్యేక జ్యోతిష కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. నమస్కారం మిత్రులారా. ఈ రోజు ఈ సందేశం చాలా ప్రత్యేకం. ఎందుకంటే మహాకాళి మాత తాండవం మీ జీవితంలో గొప్ప మార్పులు తీసుకురాబోతుంది. ఈ దైవిక శక్తి మీ జీవితంలోకి అడ్డంకులను తొలగించి మీకు అద్భుతమైన అవకాశాలను తీసుకువస్తుంది. ఈ తాండవం కేవలం శక్తిని మాత్రమే కాదు, మీ జీవితంలోని న్యాయం, విజయం మరియు అపారమైన అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ఈ దైవిక శక్తి ప్రవాహం మీ జీవితంలోని ప్రతి మూలను శుభ్రం చేసి మీకు శాంతి, సుఖాలను ప్రసాదిస్తుంది. ఈ పరివర్తన కేవలం ఒక శుభ పరిణామం మాత్రమే కాదు, మీ కర్మల సమతుల్యతకు నిజమైన అర్హతను ఒక గొప్ప బహుమతి. మాతా భద్రకాళి ఇంకా శాంతంగా ఉండదు. మీరు ఇప్పటి వరకు అనుభవించిన కష్టాలు, మోసాలు, మీ వాళ్ళ వల్ల పొందిన బాధలు అన్నీ ముగిసిపోతాయి. మీ హృదయాన్ని గాయపరిచిన గత జ్ఞాపకాలన్నీ చెరిపివేయబడతాయి. ఇకపై మీరు అన్యాయాన్ని, మోసాలను భరించవలసిన అవసరమైతే లేదు. ఈ తాండవం మీ జీవితంలోని ప్రతికూలతను అంతం చేసి కొత్త ఆశ, శక్తితో నింపుతుందన్నమాట. ఈ ఆనందమైన శక్తి మీ గత కష్టాలను ఒక ముగింపు పలికి భవిష్యత్తుకు ఒక బంగారు బాట వేస్తుంది. ఈ దైవిక జోక్యం ద్వారా మీ బాధలన్నీ ఆనందంగా, అదృష్టంగా మారతాయి. మీ శత్రువులను అంతం చేసే సమయం ఆసన్నమైంది. ఈ తాండవం మీ అదృష్టాన్ని ఆకాశానికి తీసుకెళ్తుందన్నమాట. మీ కష్టానికి సరైన ఫలితం దక్కే సమయం కూడా వచ్చేసింది. ఈ అద్భుతమైన మార్పులు మీ కళ్ల ముందే జరుగుతాయి. మీ జీవితంలో ఇంతకు ముందు ఎన్నడూ చూడని విజయం, శ్రేయస్సు మీరు అనుభవిస్తున్నారన్నమాట. మిత్రులారా, మనం మొదట చేతులు జోడించి ప్రార్థిద్దాం. మన నిజమైన భక్తితో ఈ మాతను ఆరాధిద్దాం. ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి బాధలున్నా సరే ఈ కాళీమాతను మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం. మన హృదయం నుండి స్వచ్ఛంగా రావాలన్నమాట. ఓ భద్రకాళీమాత, ఈ వీడియోను ఎవరైతే నమ్మకంతో చూస్తారో, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారో, మనస్ఫూర్తిగా లైక్ చేసి కామెంట్ సెక్షన్లో మూడు సార్లు జై మా భద్రకాళి అని రాసే వారి జీవితంలోకి అడ్డంకులన్నీ తొలగించి వారి మార్గంలో ఉన్న ప్రతి ప్రతికూల శక్తిని నువ్వే స్వయంగా తొలగించు. వారి ప్రయాణంలో ఉన్న అడ్డంకులన్నిటినీ సులభంగా దాటేలా అనుగ్రహించు. వారి జీవితంలోని ప్రతి దశలోనూ నీ రక్షణ కవచం ఉండనివ్వు. వారి ఆశయాలు, కలలు నెరవేరేలా ఆశీర్వదించు. వారి ఇంట్లో పేదరికం, కష్టాలు శాశ్వతంగా తొలగించి లక్ష్మీదేవిని ఆహ్వానించు. వారి ఇంటికి అపారమైన సంపద, ఐశ్వర్యం ప్రవహించని. వారికి ఎప్పుడు కూడా ధనానికి లోటు లేకుండా చూడు. వారి ఆర్థిక సమస్యలన్నీ కూడా పూర్తిగా పరిష్కారం అవ్వాలి. వారికి శాశ్వతమైన శ్రేయస్సు, సౌభాగ్యం లభించుగాక. వారి కుటుంబంపై నీ కటాక్షం ఎల్లప్పుడూ ఉండని. ఆ కుటుంబానికి శాంతి, ఐక్యతను ప్రసాదించు. వారి కుటుంబ సభ్యులు ఎల్లప్పుడూ సంతోషంగా, సురక్షితంగా ఉంటారు.
అందరినీ చల్లగా చూడు తల్లి. మరియు రాబోయే రోజులలో మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చేస్తాయి. మీ జీవితానికి ఒక కొత్త ప్రారంభాన్ని అయితే ఇస్తాయన్నమాట. మీ జాతకంలో ఒక గొప్ప శుభయోగం ఏర్పడింది. గ్రహాల కదలికలు మీకు అనుకూలంగా మారి అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. గ్రహాల కలయిక ఇప్పటి వరకు ఆగిపోయిన పనులకు వేగం పుంజుకోబోతుందని సూచిస్తోంది. మీరు మొదలుపెట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి అన్నమాట. రాహువు కేతువుల వల్ల ఏర్పడిన అడ్డంకులు క్రమంగా తొలగిపోతాయి. ఈ రెండు గ్రహాల ప్రతికూల ప్రభావాలు ఇకపై మిమ్మల్ని బాధించలేవు. బృహస్పతి శని కలయిక మీ జీవితంలో అద్భుతమైన అదృష్టాన్ని తెస్తుందన్నమాట. ఈ కలయిక మీ జీవితంలో శ్రేయస్సు, ప్రమోషన్లు మరియు కొత్త అవకాశాలను తీసుకువస్తుంది. మీరు నమ్మిన వారు మిమ్మల్ని మోసం చేశారని మీరు చాలాసార్లు బాధపడి ఉంటారు. కానీ ఇప్పుడు మీ శత్రువులే మీ కాళ్లపై పడి క్షమించమని అడుగుతారు. మీరు అనుభవించిన బాధకు, మోసానికి ఇది సరైన ప్రతిఫలం. ఇదే మా భద్రకాళి తాండవం. అన్యాయం చేసేవారు ఎప్పుడూ సురక్షితంగా ఉండలేరు. వారి అన్యాయం వారికి తిరిగి వస్తుంది. మరియు ఈ రోజు మీరు ఊహించని అద్భుతాలైతే చూస్తారనమాట. మీ జీవితంలో జరిగే సానుకూల మార్పులు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. మీ శత్రువులు తమ ఓటమిని అంగీకరిస్తారు. వారి అహంకారపు గోడలు కూలిపోయి మీ విజయ ప్రపంచాన్ని చాటి చెబుతాయన్నమాట. మీ కీర్తి, గౌరవం నాలుగు దిక్కులకు వ్యాపిస్తుంది. మరియు మీ ప్రేమ జీవితం మీ ప్రేమ జీవితంలో కొత్త శక్తి వస్తుంది. మీ బంధం మరింత బలంగా, మరింత అర్థవంతంగా మారుతుంది. విడిపోవడానికి సిద్ధంగా ఉన్న బంధాలు మళ్లీ నిలబడతాయి. మీ ప్రేమ సంబంధాలు సులభంగా పరిష్కారమవుతాయన్నమాట. నిజమైన ప్రేమ లేని వారికి జీవితాంతం తోడుగా ఉండే భాగస్వామి లభిస్తుంది. మీ జీవితంలోకి ఒక నిజమైన నమ్మకమైన వ్యక్తి వస్తారు. ఆరోగ్యం చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఇప్పుడు ఉపశమనం లభిస్తుంది. మీ ఆరోగ్యం వేగంగా మెరుగుపడుతుంది. మానసికంగా ఒత్తిడి తగ్గి మీలో కొత్త శక్తిని అనుభవిస్తారనమాట. మీ మనసు ప్రశాంతంగా, శరీరం శక్తివంతంగా మారుతుంది. మరియు కుటుంబ జీవితం ఇప్పటి వరకు ఉన్న చేదు అనుభవాలు తీయగా మారతాయి. మీ కుటుంబంలో ప్రేమ, ఆనందం వెల్లివిరుస్తాయి. కుటుంబంలో శాంతి, ఐక్యత నెలకొంటాయి. మీ కుటుంబం ఒక బలమైన బంధంగా మారుతుంది. కుటుంబంలో చాలా కాలంగా గొడవలు ఉంటే అవి పరిష్కారం అవుతాయి. మీ కుటుంబంలో అపార్థాలు తొలగి పరస్పర అవగాహన పెరుగుతుంది. మరియు ఉద్యోగం మరియు వ్యాపారం ఈ సమయంలో మీకు ఒక వరం లాంటిది. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు ఎదురు చూస్తున్న ప్రమోషన్ లేదా అవకాశం అకస్మాత్తుగా వస్తుంది. మీ కెరియర్లో ఒక పెద్ద పురోగతి ఉంటుంది. వ్యాపారులకు కొత్త ఒప్పందాలు, లాభాలైతే లభిస్తాయి. మీ వ్యాపారం విస్తరించి గొప్ప విజయాన్ని సాధిస్తారు. ముఖ్యంగా ఆర్థిక విషయాలలో గొప్ప లాభం ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి పూర్తిగా మెరుగుపడుతుంది. లక్ష్మీదేవి కటాక్షంతో మీ ఇంటిలో ధనం కురుస్తుంది. మీ ఇంటికి అపారమైన సంపద వచ్చి చేరుకుంటుందన్నమాట.
మరి కాళీమాత న్యాయం ఏమిటంటే, ఇదంతా నిజమైన భక్తితో మా భద్రకాళిని స్మరిస్తేనే సాధ్యమవుతుంది. మీ ఆరాధన స్వచ్ఛంగా నిస్వార్థంగా ఉండాలి. అంటే చేసేటప్పుడు మనస్ఫూర్తితో చేయాలన్నమాట. ఏదో పూజ చేశామంటే చేశాము మామూలుగా అని అనుకోకూడదనమాట. ఎంత భక్తి శ్రద్ధతో చేస్తాము, మనసులో నింపుకొని ఆమెనే పూజిస్తూ ఉంటామో అలాంటి వారికి అమ్మ ఆశీర్వాదం స్వచ్ఛమైన మనసు ఉన్న వారికి లభిస్తుందన్నమాట. కాళీ శిక్ష అంటే వ్యక్తిగత కక్ష కాదు, అది కర్మల సమతుల్యత. ఆమె న్యాయం కర్మల ఆధారంగా ఉంటుంది. మీరు ఎంత అన్యాయం అనుభవించారో, మీ నమ్మకానికి ఎంత దెబ్బ తగిలిందో, ఇప్పుడు అదే శక్తి మీ వైపు పరిస్థితులను మార్చేస్తుందన్నమాట. ఈ దైవిక శక్తి మీకోసం పోరాడుతుంది. ఈ శిక్ష పెద్దగా శబ్దం చేయకుండానే వస్తుందన్నమాట. ఇది మౌనంగా వచ్చి సత్యాన్ని బయట పెడుతుంది. మంచిగా మాట్లాడి మోసం చేసే వారి మాటలే వారికి వ్యతిరేకంగా సాక్ష్యాలుగా మారతాయన్నమాట. వారి అబద్ధాలు వారికి తిరిగి దెబ్బతీస్తాయి. మిమ్మల్ని అడ్డుకొని లాగేసుకున్న అవకాశాలు ఇప్పుడైతే మీ ఇంటి తలుపు తడతాయి. మీ అదృష్టం మీ వద్దకు తిరిగి వస్తుంది. మిమ్మల్ని బలహీనంగా చూసిన వారు కూడా ఇప్పుడు మీ ముందు బెదిరిపోతారు. మీ నిజమైన శక్తిని వారు గుర్తిస్తారు. ఇదే కాళీ న్యాయం. అబద్ధపు సింహాసనాలు కూలిపోతాయి. నిజమైన సింహాసనంపై హక్కు కోల్పోయిన వారే కూర్చుంటారు. ఇది దైవశక్తి ప్రదర్శించే అద్భుతమైన న్యాయం. మరి శక్తివంతమైన మూడు పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. మిత్రులారా, మా భద్రకాళి ఆశీర్వాదం పొందడానికి, మీ జీవితాన్ని పూర్తిగా మార్చడానికి మూడు శక్తివంతమైన సులభమైన ఉపాయాలు ఇక్కడ ఉన్నాయి. వీటిని నిజమైన భక్తితో చేస్తే మీ కష్టాలు తీరడమే కాదు, మీ శత్రువులు కూడా దూరంగా పారిపోతారు. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందన్నమాట. మరి మొదటిది, రాబోయే మూడు రోజులు సాయంత్రం ఒక చిన్న ఇత్తడి లేదా మట్టి దీపం తీసుకొని అందులో ఆవాల నూనె పోసి రెండు లవంగాలు వేయండి. ఈ నూనె లవంగాలు ప్రతికూల శక్తులను పారద్రోలుతాయన్నమాట. దీపం వెలిగించేటప్పుడు ఓం కాళీమాత, నా శత్రువులను నాశనం చేయి, నా ఇంటిని సుఖ సంతోషాలతో నింపు అని మనసులో ప్రార్థించండి. ఈ ప్రార్థన మీ హృదయం నుండి రావాలి. ఈ దీపాన్ని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర పెట్టండి. ఇది శత్రువుల నుండి రక్షణ, కుటుంబంలో శాంతినిస్తుంది. ఈ దీపం మీ ఇంటిని ప్రతికూల ప్రభావాల నుండి రక్షిస్తుంది. మరియు రెండవ పరిహారం, ఇంటి గుడిలో లేదా పూజా స్థలంలో ఒక నల్లటి చిన్న వస్త్రాన్ని పరిచి దానిపై కాళీమాత చిత్రాన్ని లేదా ఆమె పేరు రాసి ఉంచండి. ఆమెను మీ హృదయంలో స్థాపించుకున్నట్లు భావించి దాని ముందు ప్రతిరోజు ఉదయం పదకొండు సార్లు ఓం క్రీం కాళీ మంత్రాన్ని జపించండి. ఈ మంత్ర జపం వల్ల మా కాళీ శక్తి నేరుగా మీ జీవితంలోకి వస్తుంది. ఈ మంత్రం మీ చుట్టూ ఉన్న రక్షా కవచాన్ని సృష్టిస్తుంది. రాహుకేతుల వల్ల కలిగే దుష్ప్రభావాలు, శత్రుత్వం వల్ల కలిగే బాధలు నశించిపోతాయి. మీ ఆగిపోయిన పనులు వేగంగా పూర్తవుతాయన్నమాట.
ఈ మంత్రం మీ విజయానికి పురోగతి మార్గం సుగమం చేస్తుంది. మరియు మూడవది, మంగళవారం లేదా శనివారం రాత్రి ఒక నిమ్మకాయ తీసుకొని నాలుగు సమాన భాగాలుగా కోయండి. ఈ ముక్కలపై కాటుకతో చిన్న చుక్క పెట్టి ఇంటి నాలుగు మూలల్లో ఉంచండి. ఈ పరిహారం ద్వారా ఇంటిలో ఉన్న చెడు శక్తులు నిమ్మకాయలోకి గ్రహింపబడతాయి. మరుసటి రోజు ఉదయం ఆ ముక్కలను నిర్మానుష ప్రదేశంలో పారవేయండి. ఈ పరిహారం ప్రతికూల శక్తులను వెంటనే ఇంటి నుండి బయటకు పంపిస్తుంది. ఈ ఉపాయం తరువాత ఇంటి వాతావరణం ప్రశాంతంగా, పరిశుభ్రంగా మారుతుంది. ఈ మూడు ఉపాయాలు మీ జీవితాన్ని ఒక రక్షణ కవచంలా పనిచేస్తాయి. మీ శత్రువులు ఓడిపోతారు. మీ ఇంట్లో సంతోషం ప్రవేశిస్తుంది. మా భద్రకాళి మీ జీవితంలోని ప్రతి రంగంలో విజయ మార్గాన్ని సుగమం చేస్తుంది. మరియు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, ఈ పూజలు చేసేటప్పుడు కొన్ని ముఖ్యమైన విషయాలు గుర్తుంచుకోండి. వీటిని పాటించడం వల్ల మీకు మరింత మంచి ఫలితాలైతే వస్తాయి. దీపం వెలిగించేటప్పుడు ఆవాల నూనె, లవంగాలు వాడండి. కానీ మంట దగ్గర బట్టలు, కాగితం లేదా ప్లాస్టిక్ వంటి త్వరగా మండే వస్తువులను పెట్టకండి. అగ్ని ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త తీసుకోండి. మరియు మంత్రం ఓం క్రీం కాళీ మంత్రాన్ని జపించేటప్పుడు మనసును ఏకాగ్రతగా ఉంచండి. జపం చేస్తున్నప్పుడు మీ మనసు కేవలం అమ్మపైనే ఉండాలి. డ్రైవ్ చేస్తున్నప్పుడు లేదా ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు జపం చేయకండి. జపం చేసేటప్పుడు మొబైల్ నోటిఫికేషన్లు, టీవీ లేదా గట్టి శబ్దాలు లేకుండా చూసుకోండి. మరియు పరిశుద్ధ్యం, ఉప్పు కలిపిన నీటితో ఇల్లు తుడవడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. కానీ ఆ నీటిని మొక్కల దగ్గర లేదా బహిరంగ ప్రదేశాల్లో పారవేయకండి. మరియు నిమ్మకాయలు, రాత్రి ఉంచిన నిమ్మకాయ ముక్కలను ఉదయం కాగితంలో చుట్టి చెత్తబుట్టలో పడేయండి. వాటిని రోడ్లపై, ఇతరుల ఇంటి దగ్గర పారవేయకండి. ఈ పనిని గోప్యంగా చేయండి. మరియు నిశ్శబ్దం, మీ పూజల గురించి అందరికీ చెప్పకండి. శత్రువుల గురించి చెడుగా మాట్లాడకండి. మౌనంగా ఉండడమే ఇక్కడ గొప్ప బలం. చివరగా, ఎవరి కష్టాలు చూసి సంతోషపడకండి. ఇతరులకు బాధ కలిగించకుండా మీ కష్టానికి తగిన ఫలితం పొందడమే కాళీ న్యాయం. ఒక శత్రువు క్షమించమని అడిగితే గర్వంతో కాకుండా వివేకంతో సమాధానం ఇవ్వండి. మాతా కాళీ ఆశీర్వాదం మీతో ఎల్లప్పుడూ ఉంటుంది. మరియు కుంభరాశి వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా రాయండి, లేదా ఓం కాళీ మాత అని తప్పకుండా రాయండి. అందరికీ ధన్యవాదాలు.